Rajampet M P అయిన వైఎస్ఆర్సీపీ నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు రీసెంట్గా. అయితే ఆయన అరెస్ట్ చేసినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు రోడ్ల మీదకి వచ్చి అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, అసలు లిక్కర్ స్కామే జరగలేదు అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
లిక్కర్ స్కామ్ జరిగిందో లేదో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, చేశారో లేదో మిథున్ రెడ్డి గారికి తెలుసు. ఈ రెండు పక్కన పెడితే ఈ అరెస్టుల పర్వం ఫస్ట్ మొదలుపెట్టింది ఎవరు? ఆ అరెస్టుల పర్వంలో ఫస్ట్ సారి బలైపోయింది ఎవరు? కోడెల శివప్రసాద్ గారు. ఒకటి అరెస్టుల పర్వం మొదలుపెట్టిందే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టులు మొదలుపెట్టారు. దీంట్లో బలైపోయిన ఫస్ట్ బలిపశువు ఎవరమ్మా అంటే కోడెల శివప్రసాద్ గారు. ఇకపోతే ఈ లిక్కర్ స్కామ్ కేసుల్లో దొరకకుండా ఉండదు, చేశారు కనుకనే. మరి ఆ మూడు వేల కోట్లు ఎక్కడ పంపించావు?
అంటే ఇక్కడ చాలా మంది కూడా ఆరోపిస్తుంది ఏంటంటే మిథున్ రెడ్డి గారిని జైల్లో ఇబ్బంది పెడుతున్నారు అని అంటున్నారు. మీకేమనిపిస్తుంది? అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఆయన కనీసం పడుకోవడానికి మంచం, తినడానికి ఫుడ్ బయట నుండి కూడా అలౌ చేయలేదు. ఈరోజు మిథున్ రెడ్డి గారికి అన్ని ఫెసిలిటీస్ కూడా కోర్టులో పిటిషన్ వేసుకుని తెచ్చుకున్నారు. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఇలా వ్యతిరేకంగా మాట్లాడడం బట్టి మీరేం చెప్తారు దానికి?
ఇచ్చారుగా ఆర్డరు, నేను ఎందుకు ఇవ్వాలి అని నేను వాదించాను ఒకసారి. అలా ఎందుకు ఇవ్వాలి? అందరు ఖైదీలతో పాటు ఇతను కూడా ఒక ఖైదీయే, అందరు దోషులతో పాటు ఇతను కూడా ఒక దోషే అని నేను మాట్లాడాను. మరి చంద్రబాబు నాయుడు గారిని సీఎం అయినటువంటి ఒక మాజీ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకని అటువంటి ట్రీట్ చేశారు, ఇతన్ని ఎందుకని ఎటువంటి ట్రీట్ చేస్తున్నారు అంటే ఇక్కడ అర్థం కాలేదా ప్రజలకి? ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు, ఎవరు ఎక్కడ ఎలా ఉన్నారు అనేది. ఎక్కడ ఇక్కడ జరుగుతున్నది నడుస్తున్నది కూటమి ప్రభుత్వం అయినా జైళ్ళకే కానీ హాస్పిటల్కే కానీ దేనికైనా కానీ నడిచేది నడక మాత్రం అది మన జగన్మోహన్ రెడ్డి గారిదే హల్చల్ చేస్తుంది అక్కడ.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ap liquor scam అనేది చివరి దశకు వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారన్నారు. మరి ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు, మీరేం చెప్తారు దానికి?
అవుతారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారుగా, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు చేస్తానని, అరెస్ట్ అవుతారు. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో మూడు వేల కోట్లు మటుమాయం అయిపోయినాయి. ఎవరికి అయినా సరే ఆన్లైన్ పేమెంట్లు తీసుకోలేదు, అందరికీ నెట్ క్యాష్తోనే చెల్లించారు. అందులో పిచ్చి మందు అమ్మారు, ప్రజల ప్రాణాలు తీశారు. ఇన్ని జరిగినప్పుడు వీళ్ళని అరెస్ట్ ఎందుకు చేయరు? చేస్తారు. చేసిన పాపం పండుతుంది.
అంటే ఒకవేళ ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే తనకున్న పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయాలి, వాళ్ళందరూ కూడా మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళాలి అనే ఒక కొత్త మాస్టర్ ప్లాన్ తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కొన్ని కారణాలు వినిపిస్తున్నాయి. అది జరుగుద్దని అంటారు? ఆయన ఒకవేళ అరెస్ట్ అయితే వీళ్ళు రాజీనామా చేస్తారా?
చేయొచ్చు, చేయకపోవచ్చు. వెనకమాల వీళ్ళు కూటమి అయ్యి ఏమైనా ప్ర ప్రయోగాలు చేయొచ్చు. వీళ్ళ ఆలోచనలు వీళ్ళకి ఉంటాయి కదా, వీళ్ళ ఆలోచనలు ఉండకుండా ఎవరికి ఉండవు కదా. రాజీనామా చేసినట్టు నటించవచ్చు. ఇప్పుడు సినిమాలు ఎన్ని చూడట్లేదు, సినిమాల్లో రాజకీయాలు జరగట్లేదా? సినిమాలలో చేసినట్టు బయట చేపిస్తాడు. ఒరిజినల్ రైతులను పట్టుకునే పేడ్ ఆర్టిస్టులు, ప్యాడింగ్ ఆర్టిస్టులు అనేటటువంటి జగన్మోహన్ రెడ్డి ప్యాడింగ్ ఆర్టిస్టులని నేను పేడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఒరిజినల్ ఆర్టిస్టులను చేయలేడా? ఆ టాలెంట్, ఆ పనితనం ఆయన దగ్గర ఉంది, తీస్తాడు, చిన్నగా అన్ని తీస్తాడు. వీళ్ళు వీళ్ళు సైలెంట్గా ఊరుకున్నారా సరే సరే, లేదనుకో ఆయన అరెస్ట్ దాకా వెళ్ళి ఆయన లోపల వేయడంతోనే ఒక అట్టుడికిస్తాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని.
ఈ డబ్బులంతా కూడా దాదాపుగా మూడు వేల రెండు వందల కోట్లకు పైగా జరిగిన స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా తొంభై శాతం తీసుకుని మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒక పది శాతం మాత్రం ఇచ్చారు. డబ్బు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఉండే ఉంటుందంటారా? అసలు అరెస్ట్ అవుతారైనా?
ఉండే ఉండి ఉండొచ్చు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ కేసులో మరి ఇంత మూడు వందల మూడు వేల రెండు వందల కోట్లు అంటే మాటలా? అసలు డబ్బంతా అది తలుచుకుంటుంటేనే ప్రజలకి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇంత డబ్బు మోసం చేశాడా, ఎంత స్కామ్ చేశాడా, ఇటువంటి వ్యక్తిని మరొకసారి మనం ఓటేసుకొని గెలిపించుకోవాలా? ఇంత స్కామ్ చేసి ఇంత రాబడి చేసిన రాబరీ చేసినటువంటి ఇతన్ని మళ్ళీ ఓటేసుకొని గెలిపిస్తే ఈసారి రాష్ట్రాన్ని ఏం చేస్తాడు, ఎలా ఎలా చేస్తాడు అని భయపడుతున్నారు ప్రజలు. కనుక ఉండే ఉండి ఉంటుంది, అరెస్ట్ అయితే మాత్రం తప్పదు.
ఒక మాటలో ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా మీ అభిప్రాయం ఏంటి ఒక ఓటర్గా?
జరిగింది. నేను రాజకీయ అతను ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను వెళ్ళి ఎంక్వైరీ తీశాను. అక్కడ మాత్రం డబ్బులే, అది మాత్రం ఆన్లైన్ పేమెంట్ మాత్రం ఎక్కడా లేదు. ఏ వైన్ షాప్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళు ఆన్లైన్ పేమెంట్ అయితే లేదు, నెట్ క్యాష్తోనే జరిగింది.